వైట్ కాకుండా దీంట్లో కలర్ షీట్స్ కూడా ఉంటాయి. ఆ కలర్ షీట్స్ తీసుకొని దాని మీద వైట్ క్యాండిల్ తో రాస్తే మీకు వైట్ పార్టికల్స్ అనేవి మీరు ఏ విధంగా రాస్తారో అక్కడ కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తీసుకోవాల్సింది ఏ కలర్? మరి వైట్ కలర్ ఇలాంటి షీటే తీసుకోవాలా, వైట్ పేపర్ అయినా తీసుకోవచ్చా? ఏమైనా వైట్ కలర్ ఏదైనా తీసుకోవచ్చు. స్టార్టింగ్ లో నేను చెప్పినటువంటి మంత్రగాడు ఏది తీసుకున్నాడు? క్లాత్ తీసుకున్నాడు. ఆ క్లాత్ కూడా మనం తీసుకోవచ్చు. క్యాండిలే కాకుండా ఫినాప్తలిన్ అనే ఒక పౌడర్ ని కూడా తీసుకొని ఇలాంటి ట్రిక్ చేయొచ్చు. ఏం చేయాలంటే వైట్ పేపర్ తీసుకొని మీ పేరు కావచ్చు, లేకపోతే ఇప్పుడు నేను గీసినట్టు దయ్యం బొమ్మ కావచ్చు, ఇంకేదైనా సరే మీకు మంచి డ్రాయింగ్ వస్తే మంచి డ్రాయింగ్ కావచ్చు. మీరు ఆ క్యాండిల్ తోని ఏది గీస్తే దాని మీద మనం బూడిది కానీ, లేదంటే ఏదైనా కుంకుమ కానీ, పసుపు కానీ, ఇంకా ఏదైనా సరే డస్ట్ కానీ వేసినప్పుడు మనం ఇట్లా అన్నప్పుడు మనం ఎక్కడైతే గీసామో క్యాండిల్ తో ఆ క్యాండిల్స్ పార్టికల్స్ దీనికి స్టిక్ అయిపోతాయి. స్టిక్ అయిపోయినప్పుడు మీరు పైనుండి వేసిన పౌడర్ ఏదైతే ఉందో ఆ పౌడర్ ని మనం దాని మీద రబ్ చేసినప్పుడు ఆ పార్టికల్స్ ఏమైతే దానికి అతుక్కుంటాయి. అతుక్కొని ఆ షేప్ మీకు కనిపిస్తుంది. మంత్రం ఉందా? నిజంగా ఉందా? గట్టిగా మంత్రాలు తంత్రాలు ఉన్నాయా? మంత్రాలు తంత్రాలు ఉన్నాయా? మనం నమ్ముదామా? సూపర్. ఇప్పటి నుండి మంత్రాలు తంత్రాలు నమ్మం అనే వాళ్ళు చేతులు ఎత్తండి. Super super super. ఇలాంటి మంత్రగాళ్ళు ఎక్కడ కనిపించినా కూడా వాళ్ళని ఇంట్లో నుండి తరిమేద్దాం. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు నిన్న వ్యాసరచన పోటీలో మొదటి బహుమతి వచ్చినటువంటి ఏం పేరు? సాజిదా మేడం? సాజిద్ సాజిద్ అదేవిధంగా Salma first prize and second prize కి ఇప్పుడు నేను మ్యాజిక్ ద్వారా వాళ్ళకు ఒకసారి స్టేజ్ మీదకి వచ్చేయండి. నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నిన్న వీళ్ళకి ప్రకటించా ఏమని, ఫస్ట్ ప్రైజ్ కి థౌసండ్ రూపీస్, సెకండ్ ప్రైజ్ కి ఎయిట్ హండ్రెడ్ అని చెప్పి ప్రకటించా. కానీ నేను ఇవ్వలేకపోతా ఉన్నా, నన్ను క్షమించండి. వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు అనే ముచ్చట లేదు. కానీ ఒక సొల్యూషన్ ఉంది. ఆ సొల్యూషన్ ఏంటంటే మ్యాజిక్ మంత్రం. మంత్రం వేద్దామా? వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు సృష్టించుకుందామా? సృష్టిద్దాం. వెయ్యి రూపాయలు first prize and eight hundred second prize. ఇది ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మన ప్రిన్సిపల్ మేడం గారిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మేడం గారిని ఒకసారి ఇటు రండి మేడం. నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, కానీ సృష్టించుకుందాం పైసల్ని. దేని ద్వారా? మంత్రం ద్వారా. మంత్రం ఏంటి? ఫస్ట్ మంత్రం గట్టిగా. మీరేమో మంత్రం లేదు, మీరు వేస్తే ఇప్పుడు వస్తాయా లేదా చూద్దాం. మీరు నిజంగా మెజిషియన్స్ అయిపోయారా లేదా చూద్దాం. ఓకేనా? ఓకేనా? ఓ వేసుకోండి. అయితే దీంట్లో ఏమైనా ఉన్నాయా? లేవు. ఇప్పుడు మనం ఏం చేద్దాం? మంత్రం వేద్దాం. మరి ఏది లేకపోయినా ఏది సృష్టించుకోవాలనుకున్నా మనం మంత్రమే. చలో వేసుకోండి మంత్రం.
చేగుస్. ఒకసారి బ్యాండ్ బాయ్. ఒకసారి అబ్రకదబ్రా దొబ్బగా. ఇది వచ్చేసి ఫస్ట్ ప్రైజ్. ఫస్ట్ ప్రైజ్ సాజిద్ కి మేడం గారు అందించాల్సిందిగా కోరుతున్నాను. క్లాప్స్ క్లాప్స్ కొట్టండి. Thank you thank you thank you madam. ఇప్పుడు సెకండ్ ప్రైజ్కి వచ్చేద్దాం. ఒకసారి నిజం డబ్బులా ఉత్తి డబ్బులా ఒకసారి వాళ్ళకి చెప్పండి చూసి. తమ్ముడు చెప్పు. రియల్ డబ్బులే. ఇది మంత్రంగా తంత్రంగా ట్రిక్ అంతే. ఇవి నేను సంపాదించిన డబ్బులే, నేను కష్టపడితే వచ్చిన డబ్బులే, నేను చెమట వచ్చిన డబ్బులే. మనం డబ్బుల్ని కూడా సృష్టించలేము, జస్ట్ మ్యాజిక్ మాత్రమే. ఓకేనా? ఈ డబ్బులు తమ్ముడు జేబులో పెట్టుకోగానే మాయమైపోతే అని నమ్ముతారా? నా దగ్గర ఉంటేనే మాయమైతాయి. ఎందుకంటే నేను మ్యాజిక్ మెజిషియన్ కాబట్టి, మంత్రాన్ని తంత్రాలు నేర్చుకున్నా కాబట్టి, మిమ్మల్ని అందరినీ మోసం చేయగలుగుతా కాబట్టి, మీరందరూ అమాయకులు కాబట్టి. కానీ ఇప్పటి నుండి మీరు అమాయకులా? ఎందుకు కాదు? మీరందరూ మెజిషియన్స్. మీరందరూ ఎవరు? మెజిషియన్స్. ఇలాంటివి చేసినప్పుడు దాని వెనకాల ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటది అని చెప్పి నమ్మాలి. ఓకేనా తమ్ముడు? వెయ్యి రూపాయలు ఇవి నీ దగ్గరే ఉంటే నువ్వు ఖర్చు పెట్టుకోవచ్చు, నిజమైన డబ్బులే. ఓకేనా? Thank you so much. Next second prize. మరి సెకండ్ ప్రైజ్ కోసం అయితే మరి ఫస్ట్ ఒక మంత్రం వేసిన మళ్ళీ వస్తే లేదో తెలియదు, మళ్ళీ ఒక ప్రయత్నం అయితే చేద్దాం. చేద్దామా? సెకండ్ మంత్రానికి రెడీయా? చలో సెకండ్ మంత్రం వేసుకోండి. సెకండ్ మంత్రం ఒక్కరేనా మెజిషియన్స్? అంతేనా? గట్టిగా స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా. సెకండ్ మంత్రం అది కాదు, అందుకే రావు. సెకండ్ ప్రైజ్ ఇది. ఫస్ట్ ప్రైజ్ కి ఫస్ట్ మంత్రం వేసేసిళ్ళు, ఇప్పుడు వచ్చేసి సెకండ్ ప్రైజ్. కాబట్టి ఏం చేయాలి? సెకండ్ మంత్రం తండూలే మండూలే చాయ్ పీకే మూతోలే, అంతేనా? ఓకే, మీరు నలుగురు కూర్చోండి, ఇంకొక నలుగురు రండి పైకి. నలుగురే నలుగురే నలుగురే. నెక్స్ట్ మీకు ఇంకొక వాటర్ ఏంటో చూడండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మ్యాజిక్. దీని మీద ఏముంది? ఫిల్మ్ అని ఉంది. స్పెల్లింగ్ చెప్పండి.
లెటర్స్ కలర్ ఏంటి? Board colour, letters white, board వచ్చేసి బ్లాక్. గుర్తుంచుకోండి, అందరికి జ్ఞాపక శక్తి ఉంది కదా. మళ్ళీ ఒకసారి చెప్పండి, వైట్ లెటర్ బ్లాక్ బోర్డ్. చూద్దాం, అందరు గుర్తుంది కదా. మళ్ళీ ఒకసారి చెప్పండి, మీరు నన్ను మళ్ళీ మోసం చేయొద్దు మరి, ఓకేనా? అందరికి ఓకే కదా? మంత్రం.